రాసామనేసి, లేకపోతే అసలు మీ నలుగురు దేవుడి పొలంలో కలిసిపోద్దని వచ్చింది. అప్పుడు కరెక్ట్గా ఈయన, నాన్న నా పొలం నాకు ఇచ్చేయి, నేను అమ్మేస్తాను, ఇలా పిల్ల పెళ్లి చేయాలని అంటే, ముందు ఎవరన్నా మనిషి నేను ఎంతగానో అక్క చెప్పిన కాడి నుంచి నేను ప్రార్థన చేస్తున్నాను, నాయన నీ చిత్తమైతే ఆ పొలం తప్ప ఇంకేమీ లేదు, నీ చిత్తం ఏం జరిగింతవా నేను ప్రార్థన చేశాను. దేవుడి కృపను బట్టి చాలా ఘనంగానండి. అసలు నేను అనుకోని రీతిలో ఉన్నవాళ్ళు కూడా చేయరు. వాక్ ఏ రీతిగా వచ్చిందో నా కుమార్తె పట్ల అలా జరిగిందండి. మేము స్వీట్ పంపినప్పుడు అక్కతో ఫోన్ చేయితే వివాహం జరగకుండానే గర్భఫలం గురించి అండి, పిల్లడు చదువు విషయంలో నెల నెలకి కూడా నీ ఇంట్లో గొప్ప కార్యాలు జరుగుతాయమ్మా అని వాగ్దానం వచ్చిందండి. రెండో నెలకే పాప నీళ్ళు పోస్తుంది. 4 నెలలు చాలా బలహీనరాలు అయిపోయింది. అయినప్పటికీ దేవుడి కృప అండి, చదువు ఆగలేదు. ఆ అబ్బాయి కూడా ఎగ్జామ్కి అక్కడి నుంచి తీసుకెళ్ళడం అంతా మంచిగా జరిగినాయండి. ఒక సంవత్సరం కంప్లీట్ అయింది, ఇంకా 3 నెలలు చదువు ఉందండి. ఆ చదువు విషయంలో మరి ఇప్పుడు నెల నిండేటప్పటికి ఎగ్జామ్ వస్తుందండి. దేవుడి కృపను బట్టి అది కూడా మంచిగా జరిగింది. నా కుమార్తె విషయంలో, నా కుమారుడి విషయంలో కూడానండి. మరి ఫస్ట్ ఇయర్ అయిందండి, ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ అయిందండి. దేవుడు మహా ఉచితమైన కృపను బట్టి దేవుడు ఎన్నో గొప్ప కార్యాలండి. వివాహం జరిగాక మా ఆయన గారికి బాగాలేదండి, అంతకు ముందు నుంచి బాగాలేదు, చాలా తేడాగా ఉంది. అలాగే చూపించుకుని అలాగే వివాహమైన మూడో రోజున కానించి ఇంకా ఆయన హాస్పిటల్లో పెట్టామండి. అక్క ఏంటి అక్క ఎలా ఉందని అంటే, అక్క ప్రార్థన చేసి దేవుడు సాక్షిగా నిలబెట్టుకోబోతున్నాడమ్మా, గొప్ప కార్యం చేస్తాడో ఏమీ లేదు, కానీ చాలా బలహీనతగా ఉన్నాడు మనిషి, చాలా ప్రభావం ఉంది, సాతాను ప్రభావం అది ఇదని చెప్పిందండి. కానీ మరణం నుంచి దేవుడు లేవనెత్తాడండి, చాలా గొప్ప కృప అండి. కానీ 2 బట్టలు అండి, పెళ్ళికి ముందు హాస్పిటల్లోనే ఉన్నారు ఆయన, పెళ్ళైన మూడో రోజున కూడా హాస్పిటల్లో ఉంటే నేను ఎంతో బాధపడ్డాను. ఏంటని మనిషి అసలు పెళ్ళిలో తిరగకపోతే నా పరిస్థితి ఏమవును, ఏంటి ఇంత దారుణంగా ఉంది అని అనుకుని ప్రార్థన చేయించుకుని అక్క దగ్గరికి తీసుకొచ్చాను. 2 సార్లు ప్రార్థన చేసి తన వాక్కుతో నెత్తి మీద చేయించి ప్రార్థన చేయగా ఆ తైలం పట్టుకెళ్ళి పొట్టగది రాసినప్పుడు దేవుడు ఎంతగానో కనపరిచి ఎంతగానో ఆయన్ని మరణం నుండి లేవనెత్తినట్టండి. చాలా బలహీనత పడిపోయాడండి. 2 టైఫాయిడ్లు వచ్చినాయి, డెంగ్యూ ఫీవర్ వచ్చిందండి, ఇంకో ఏదో జ్వరం వచ్చింది అన్నారండి. కానీ డాక్టర్ గారే ఆశ్చర్యపోయారండి, ఎంతగానో మరి ఎంత బలహీనత నుంచి నువ్వు తేలుకున్నావంటే దేవుడు కృప అనేసి. ఆ డాక్టర్ గారు కూడా మాకు తెలిసిన ఆయనేనండి, చర్చికి గట్టా వస్తారు. చాలా బాగా చూసి ఇంటికాడ అసలు హాస్పిటల్లో ఉంచకుండానే ఇలా పాప మ్యారేజ్ అయిందంటే ఆయన నైట్ అంతా మనం వైద్యం చేసి 11:30 ఆ టయానికి పంపించేసేవారండి. దేవుడు కృప అండి, ఏమీ కాదు. అక్క మా పట్ల ఏమైతే వాగ్దానం ఇచ్చిన నమ్మకంతో మేము అంతమానం ఫోన్ చేసి ప్రార్థన చేసినప్పుడు ప్రతి విషయంలో వచ్చిన వాక్కు మా గృహంలో జరిగిందండి. ఎన్నో అద్భుత కార్యాలు, ఎన్నో మేలులండి. అన్ని విషయాల్లో కూడా దేవుడు గొప్ప కార్యం చేశాడండి. కొద్ది సాక్ష్యం దేవుడు దీవించిన.